So first thing, so Rajender observes a person standing on the ground from a helicopter at an angle of depression 45 degrees. If the helicopter flies at the height of 50 meters from the ground, what is the distance of the person from the Rajender? So ఒక హెలికాప్టర్లో ఉన్న రాజేందరు భూమిపై ఉన్న వ్యక్తిని 45 డిగ్రీల నిమ్నకోణంలో పరిశీలించాడు. భూమిపై నుండి హెలికాప్టర్ 50 మీటర్ల ఎత్తులో ఎగురుతూ ఉంటే రాజేందర్కి వ్యక్తి ఎంత దూరంలో ఉన్నాడు? ఇక్కడ హెలికాప్టర్లో రాజేందర్ ఉన్నాడు. హెలికాప్టర్ మనకి 50 మీటర్ల ఎత్తులో ఎగురుతుంది. ఇక్కడ రాజేందర్ అయితే మన తల కింద ఉన్నాడే చూడలేడు కదా, కొంత ఇట్లా డయాగ్నల్గా చూస్తాడు. ఇక్కడ ఒక పర్సన్ని చూశాడు. ఈ పర్సన్ని చూస్తున్నప్పుడు ఏర్పడ్డ యాంగిల్ ఆఫ్ ఎలివేషన్ 45 డిగ్రీలు. మీకు ముందే చెప్పా, యాంగిల్ ఆఫ్ ఎలివేషన్ అన్నప్పుడు ఇక్కడ ఏర్పడాలి. ఆ ఇక్కడ ఏర్పడిందే మనం పర్సన్ దగ్గర తీసుకు, ఎవరినైతే చూస్తుంటామో అతని దగ్గర తీసుకుంటాం. అది మనకు టైం సేవ్ అవుద్ది. 45 డిగ్రీస్, ఇది 45 డిగ్రీస్. 45 డిగ్రీలకి 50 మీటర్లు ఉన్నప్పుడు 45 డిగ్రీలకు కూడా 50 మీటర్లే ఉంటుంది. సమాన కోణాలకు ఎదురుగా సమాన భుజాలు ఉంటాయి. కాబట్టి ఇది 50 మీటర్లు, ఇది 50 మీటర్లు. కానీ నేను అడిగింది ఈ దూరం ఎంత ఉందని అడగలా, అర్థమైంది? రాజేందర్కి వ్యక్తికి మధ్యలో దూరం ఎంత ఉందని అడిగాడు. That is the point. Rajender ఎక్కడున్నాడు? హెలికాప్టర్లో ఉన్నాడు. పాపం ఈ పర్సన్ ఎక్కడ ఉన్నాడు? పి అనేవాడు కింద ఉన్నాడు. అంటే వీళ్ళిద్దరి మధ్య ఉన్న దూరము 90 డిగ్రీస్కి ఆపోజిట్లో ఉన్న హైపోటెన్స్. సో 50 50 ఉన్నప్పుడు the hypotenuse length was 50 √2 meters. 50 √2 meters. Okay, 50 √2 meters. Very good, right? So ఇది కూడా ఒక కాన్సెప్ట్. సో ట్రయాంగిల్ని మనము జామెట్రికల్గా గుర్తుపెడితే ఇది 45 డిగ్రీలు, ఇది 45 డిగ్రీలు, ఇది రాజేందర్, ఇది పర్సన్, ఇది ఓ అనే అంశం. 45 డిగ్రీలకు ఎదురుకు ఎక్స్ ఉంటే ఈ 45 కూడా ఎక్స్ ఉంటుంది, 90కి ఆపోజిట్లో ఎక్స్ √2 ఉంటుంది. Okay, so when 45 degrees angle of elevation కానీ యాంగిల్ ఆఫ్ డిప్రెషన్ కానీ, whatever it is, angle of depression or angle of elevation. So the distance and the height and the hypotenuse or length, ఇది ఎక్స్ఏ, ఇది ఎక్స్ఏ, ఇది ఎక్స్ √2. నేను అడుగుతుంది 45 డిగ్రీలకు కాబట్టి ఇది 50 మీటర్లు, వాళ్ళిద్దరి మధ్య ఉన్న డిస్టెన్స్ 50 మీటర్లు. సో హైపోటెన్స్ 50 √2 మీటర్లు. నేను అడుగుతుంది వాళ్ళిద్దరి మధ్య ఉన్న పొడవు, that is 50 √2 meters. Okay, question చాలా స్పెసిఫిక్గా అడుగుతాడు, చాలా జాగ్రత్తగా చూడాలి మనం. 50 √2 మీటర్లు అనేది మనకు కావాల్సిన ఆన్సర్. ఓకేనండి.